అక్కినేని కోడలు శోభిత చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ముందులానే గ్లామరస్ రోల్స్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నాగ చైతన్యతో పెళ్లికి ముందైతే గ్లామరస్ రోల్స్ చేస్తూ శోభిత హీరోయిన్ గానే మనందరికీ తెలుసు. కానీ అక్కినేని కోడలుగా నాగ చైతన్య భార్యగా వచ్చిన మొదటి సినిమాలో మాత్రం చీకట్లో సినిమాలో అయితే ఇందులో ట్రెడిషనల్ గా కనిపించింది. ఇది చూసి అక్కినేని అభిమానులు కూడా నాగ చైతన్యకు సరైన జోడి శోభితనే అంటూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంతలోనే చీకట్లో మూవీ ప్రమోషన్స్ లో భాగంగా శోభిత చేసిన కామెంట్స్ ఇప్పుడు చాలా వైరల్ అవుతున్నాయి. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలోనే బోల్డ్ సినిమాలో యాక్ట్ చేసిన శోభిత ధూళిపాల సెలెక్టెడ్ గా సినిమాలు చేస్తూ ముందుకు సాగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తన సోలో హీరోయిన్ గా ఒక్క సినిమా కూడా రాలేదు. కానీ రీసెంట్ గా చీకట్లో అనే ఒక సినిమాలో డైరెక్ట్ గా ఓటీటీలోకి రావడం ఈ సినిమా మీద ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ సినిమాలో తను ట్రెడిషనల్ లుక్ లో కనిపించి ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. అయితే సినిమా సందర్భంగా ఆమె ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో మీరు ఇక మీదట ట్రెడిషనల్ లుక్ లోనే కనిపిస్తూ సినిమాలు చేస్తారా అని అడిగితే ఎలాంటి పాత్రలోనైనా చేస్తానని, జనాల గురించి అస్సలు పట్టించుకోనని చెప్పింది. దీంతో శోభిత సైతం ఇప్పుడు తమ డిఫరెంట్ పాత్రలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ విషయం మీద అక్కినేని ఫ్యామిలీ ఎలా రెస్పాండ్ అవుతారనేది తెలియదు. కానీ మొత్తానికైతే ప్రస్తుతం ఆమె ట్రెడిషనల్ లుక్ లోనే కనిపించి అటు ప్రేక్షకుల్ని ఇటు అక్కినేని అభిమానులు సైతం అలరిస్తుంది. ఇక శోభిత నాగ చైతన్య కాంబినేషన్ లో ఒక సినిమా వస్తే చూడాలని ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వీళ్ళ కాంబినేషన్ లో సినిమా వస్తుందా లేదా అనేది తెలియాలంటే మాత్రం మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.